హాయ్ అండి, ఈరోజు కొంచెం స్పెషల్ కారం పొడి చేస్తున్నా. ఏం కారం అంటే డెలివరీ అయినప్పుడు బాలంతలు తినే కారం అనమాట. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఎండుమిరపకాయలు మంచిగా వేయించుకోవాలన్నమాట. డెలివరీ అయినప్పుడు మా దగ్గర అయితే కారం పొడి కొడతారు. ఇది కారం పొడి కొట్టి ఫస్ట్ ఒక 4-5 బుక్కలు కారం పొడితోటి తినబెడతారనమాట. పిల్లలకైనా మనం జలుబు సర్ది కాకుండా దగ్గు లేవకుండా, మనకైనా సరే జలుబు దగ్గు లేవకుండా కారం పొడితోటి ఒక 5-6 బుక్కలు తిన్న తర్వాత ఇంక వేరే ఏదన్నా పాలకూర, కాకరకాయ ఇవన్నీ తినబెడతారనమాట మా దగ్గర తెలంగాణలో అయితే. అసలు చాలా మంచిది హెల్త్కి కూడా ఈ కారం పొడితోటి ఫస్ట్ ఒక 5-6 బుక్కలు తింటే. బాలంతలే కాదు, మన దగ్గు జలుబు చేసినప్పుడు కూడా ఈ కారం పొడి కొట్టుకొని తింటే దెబ్బకు తక్కువ అవుతుంది అనమాట. ఇట్లా మంచిగా వేయించుకోవాలి, మిరపకాయలు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పట్లో అయితే రోట్లు దంచి పెట్టేటోళ్ళు అనమాట. ఇప్పుడైతే మిక్సీలు వచ్చినాయి, ఒక్క నిమిషంలో అయిపోతుంది. కానీ ఇంకా అప్పుడు ఇక రోట్లు దంచాలంటే ఒక గంట పట్టేది ఈ కారం పొడి. ఇక మిరపకాయలు తీసుకున్న తర్వాత పిడికడంత ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలన్నమాట. ఇంకా కడాయి వేడిగా ఉంటుంది కదా, అందులోనే వేగిపోతాయి ధనియాలు జీలకర్ర కూడా. మా బాపమ్మ దంచే రోట్లేసి కారం పొడి మస్తు, అసలు ఆమె చేయితోటి ఏది తిన్నా కానీ అమృతమే అనమాట. అంత బాగా చేసేది వంటలు, చాలా బాగా చేసేది మా బాపమ్మ అయితే. కారం పొడి కొట్టినా కానీ అంత బాగుండేది. అన్నీ మనం వేసినట్టు వేసేది కానీ ఎందుకో ఆమె చేయితోటే కూరలు అనేది టేస్ట్ వచ్చేది అనమాట, అంత బాగా. ఇక అవన్నీ చల్లగా అయిన తర్వాత మిరపకాయలు మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని మన జీలకర్ర ధనియాలు వేయించి పెట్టుకునేవి కూడా వేసుకోవాలి మిక్సీలో. వేసుకొని ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి. దీనికి ఎంత ఉప్పు పడితే అంత మనం తినేదాన్ని బట్టి. నేనైతే ఒక 3 స్పూన్ల ఉప్పు వేసిన. గల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్. నా దగ్గర ఇదే ఉందని కానీ ఇది వేసిన అనమాట. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టాలి. కొంచెం బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఇంత పొడి పొడిగా వచ్చింది చూసారా. ఇట్లా వచ్చిన తర్వాత ఇక పిడికడని ఎల్లిగడ్డలు వేసుకోవాలి. ఎల్లిగడ్డలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఎల్లిగడ్డలు వేసి ఒక్కసారి అట్లా తిప్పుకోవాలి అంతే, మరీ మెత్తగా తిప్పొద్దు మిక్సీ. కొంచెం ఎల్లిపాయలు అట్లా కనబడాలన్నమాట. ఇక అంతే, ఇదే అనమాట కారం పొడి. ఇంతే, ఇంకా తొందరగా ఎంత టైం పట్టదు మనకు, అవి ఏగుడే టైం అంతే. ఇక మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలకి ఎత్తి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా 5-6 నెలలు కూడా ఉంటుందండి ఈ కారం పొడి, అస్సలు ఖరాబు కాదు. మా ఇంట్లో జర జలుబులు దగ్గులు లేచినాయి అనమాట. అందుకనే ఇక కారం పొడి కొడితే మంచిగా తింటారు పిల్లలు. మా ఇంట్లో మా పిల్లలు కూడా తింటారు, ఎంజాయ్ చేసుకుంటే కారం పొడితోటి. చాలా చాలా బాగుంటుందండి టేస్టు. ఏ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ టేస్ట్ వస్తుంది. డెలివరీ అయిన వాళ్ళకైతే మా దగ్గర 5-6 బుక్కలు ఫస్ట్ ఈ కారం పొడితోటి తినబెడతారనమాట.
మస్తు టేస్ట్ అంటే మస్తు టేస్ట్ ఉందండి. ఇంకా వేడి వేడి అన్నం వండిన, వేడి వేడి అన్నం వండి కారం పొడి చేసిన తిన్నా నేనైతే. జలుబు దెబ్బకు తక్కువైంది. ఇట్లా గొంతులో ఇట్లా కారం పొడి తింటే, వేడి వేడి అన్నం ఈ కారం పొడి తింటుంటే గొంతులో హాయిగా అనిపిస్తుంది. అసలు తింటుంటేనే తక్కువైనట్టు అనిపిస్తుంది, సడిదైనా దగ్గైనా అంత బాగుంటుంది కారం. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అసలు ఈ కారం పొడి తింటుంటేనే వేరే వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కారం పొడి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా తిన్న తర్వాత కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Next level కారం పొడి అనమాట. చాలా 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 బాగుంటుంది. ఈజీగా సింపుల్గా ఒక 4 ఇంగ్రీడియంట్స్ అంతే, ఎక్కువ లేవు. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి మంచి ఎక్కువ టేస్ట్ ఉండే కారం పొడి అనమాట. బాలంతల కారం పొడి.